నిజంగా రాజకీయాల్లో మతం పేరుతో రాజకీయాలు చేయడం ఎంత దౌర్భాగ్యమో నేను ఇదే బీజేపీ పార్టీని కూడా అడుగుతా ఉన్నా బీజేపీ పార్టీ గొప్పగా చెప్పుకుంటుంది అది హిందూయిజానికి మేమే మేమే హిందూయిజానికి మేమే రిప్రజెంటేటివ్స్ నుంని మేమే రిప్రజెంటేటివ్స్ అని చెప్పి చెప్పుకుంటా ఉంటారు బీజేపీ పార్టీ నేను ఇదే బీజేపీ పార్టీని అడుగుతా ఉన్నా మీ కళ్ళ ఎదుటే అయ్యా బీజేపీ పార్టీ మేము మీకు అమ్మని అడుగుతా ఉన్నా ఈరోజు మీ కళ్ళ ఎదుటే మీ ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్న వ్యక్తే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి విశిష్టతను తిరుపతి లడ్డు తిరుపతి లడ్డు పేరు ప్రఖ్యాతలను వెంకటేశ్వర స్వామి వైభవాన్ని దగ్గరుండి అబద్ధాలు చెబుతూ ఆనిమల్ ఫ్యాట్ వాడకపోయినా కూడా వాడినట్టుగా లడ్డూలు తయారైనట్టుగా ఇన్ని ఆధారాలతో సహా రుజువు అవుతా ఉన్నా కూడా అబద్ధాలతో దుష్ప్రచారం చేసి తిరుమల తిరు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేసిన ఈ చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు మీరు మందలించలేకపోతా ఉన్నారు ఎందుకు మీరు వెనకేసుకో వెనకేసుకొని వస్తూ ఉన్నారు హిందూయిజంకు మీరే టార్చ్ బేరర్స్ అని చెప్పుకుంటారు అంటే మీ వాళ్ళు ఏం చేసినా కానీ పర్వాలే మిగిలిన వాళ్ళు ఏం చేసినా కూడా తప్పే ఇదెక్కడ హిందూయిజం ఆలోచన చేయమని అడుగుతా ఉన్న ఈ సో కాల్డ్ హిందూయిజానికి టార్చ్ బేరర్స్గా చెప్పుకుంటా ఉన్న వీళ్ళందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా నిజంగా హిందూయిజం అంటే ఏమిటి అని అంటే మానవత్వం చూపేదే హిందూయిజం మానవత్వం చూపలేని వాళ్ళు ఎవరూ కూడా నేను మంచి అని కూడా చెప్పుకునే కార్యక్రమం చేయలేరు నేను అడుగుతా ఉన్నా ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడే తప్పు చేస్తాడు చంద్రబాబు నాయుడే సిట్ వేస్తాడు ఇది ఎక్కడ ధర్మమో నాకు అర్థం కాడమ్నా ఆయన చేతుల్లో చెప్పు చేతుల్లో ఉన్న అధికారులతో సిట్ అంటాడు నేను చెప్పినటువన్నీ కూడా నీకు ఆధారాలతో సహా చూపించా వాళ్ళ ఈఓ ఐఏఎస్ ఆఫీసర్ వాళ్ళ నియామకం వాళ్ళ నియా నియామకం చేసిన ఈవో అన్న మాటలు జరిగిన వాస్తవాలు ఏమిటి అని చెప్పి కళ్ళకు కనిపించే విధంగా చెప్పడం జరిగింది మరి ఇన్ని తప్పులు చేస్తా ఉన్నా కూడా హిందూ ధర్మం మీద ఈ మాదిరిగా దుష్ప్రచారాలు చేస్తూ రాజకీయాల కోసం హిందూ ధర్మాన్ని వాడుకునే కుతంత్రాలు చేస్తూ ఈ మాదిరిగా రాజకీయాలు చేయడం కరెక్టేనా ప్రతి ఒక్కరు ఆలోచన చేయమని అడుగుతా